నేనైతే ఇలా సింపుల్గా లంచ్ ఇక ప్రిపేర్ చేయించుకున్నా.
నేను కాను పడాలి తిమరం తీస్తా.
ఇక్కడ అవుతుంది దీంట్లో. Hello hi friends, welcome to your channel. నేను మీ H M T film artist. Friends, lunch చేశారా? రండి ఫ్రెండ్స్ తిందాం. సూపర్ ఉంది aloo fry, omelette. Okay friends, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఆల్లో పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటా.